మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. Print and electronic media, digital digital media వాళ్ళకి ఈరోజు తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసిన పిఎం ఆవాస్ యోజన టూ పాయింట్ ఓలో ప్రతి గ్రామంలో ఇల్లు లేని పేదలకి మూడు సెంట్లు ఇల్లు ఇచ్చి దానికి నాలుగు లక్షల రూపాయల డబ్బులు కూడా ఇచ్చి కన్స్ట్రక్ట్ చేసే విధంగా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే పట్టణాల్లో అయితే రెండు సెంట్లు జాగా ఇచ్చి వాళ్ళకు కూడా నాలుగు లక్షలు. ఇది కాకుండా ఎవరికైనా కూడా సొంత జాగాలు ఉంటే అవి డిస్ ఎలాంటి డిస్ప్యూట్లకు లేని కాకుండా ఉంటే వాళ్ళ జాగాలు కూడా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి కట్టుకునేట్టుగా ఈ నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అంతా కూడా ఈ ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద దీన్ని కలిపి లింక్ చేసి టూ పాయింట్ ఓ కింద చేయడం జరుగుతుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటు ఒకటిన్నర సెంటు ఇస్తూ ఉంటారు అంతకుముందు, అది దేనికి ముక్కు తుడుచుకోవడం కూడా పనికిరాదు. ఈరోజు పట్టణంలోనే రెండు సెంట్లు, పల్లెల్లో అయితే మూడు సెంట్లు ఇస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది మేనిఫెస్టోలో లేదు, లేని దాన్ని కూడా సమాజం యొక్క శ్రేయస్ దృష్ట్యా వారు ఇస్తున్నారు ఈరోజు. ఇది అందరం మా పార్టీ వాళ్ళే వెళ్ళకుండా ప్రజలందరూ కూడా కొనియాడదగ్గ విషయం. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే ముప్పై ఆరు మందిని చంపేసినాం, ముప్పై ఆరు మందిని చంపేసామని చెప్పినారు. మా హోమ్ మినిస్టర్ గారు అడుగుతూ ఉన్నారు, ఎక్కడుందో చెప్పండి, నేను వస్తాను, పోయి చూద్దాం ఎవరెవరిని చంపినారని, ఎవరెవరిని చంపినారు అనేది మనం పోయి చూద్దాం రండి అని చెప్పారు. దానికి అక్కడి నుంచి అతిగతిలా ఏ నాయకుడు పలకడంలా, అసలు దాని మీద స్పందనే లేదు. ముస్లింలు ఇద్దరు చనుకుంటే వాళ్ళ వాళ్ళు కొట్టుకొని చనిపోతే దానికి పార్టీ రంగు పులిమే ప్రయత్నం చేశారు. అలాగే నలుగురు చనిపోతే నలుగురిలో ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలు చంపేశారు, ఇద్దరు వైకాపా వాళ్ళు, అది కూడా వాళ్ళకి వాళ్ళే కొట్టుకొని చచ్చిపోయారు. ఇది కాకుండా ఇంకొకటి జరిగింది ఇన్సిడెంట్ తప్పితే ఇంకెక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగలే. మా నాయకుడే చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, ఎక్కడ కూడా మీరు దౌర్జన్యాలు దమనకాండలు చేయకూడదు. కష్టంగానే వాళ్ళు చిటికి మాటికి అరెస్ట్ చేశారు. ఈరోజు మోహిత్ రెడ్డిని ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయకుండా ఈరోజు వదిలేశారు. అంటే ప్రజాస్వామ్యబద్ధంగానే ఆయన దగ్గర ఎవిడెన్స్ ఉండి కలెక్ట్ చేసి నిజంగా ఆయన కుట్రదారుడు అయి ఉంటే రేపు ఖచ్చితంగా దాన్ని కూడా లైమ్ లైట్లో తెస్తారు తప్పితే దొరికినాడు ఏదో ఒకటి చేసి కేసులో పెట్టేయాలా, అరెస్ట్ చేయాలనే ఉద్దేశం తెలుగుదేశం పార్టీకి లేదు. మా నాయకుడు త్రికరణ శుద్ధిగా మా కార్యకర్తలు ఒకటే ఇన్స్ట్రక్ట్ చేసి, ఎవరు కూడా దౌర్జన్యాలు చేయకూడదు, మీరెవరు కూడా ఆ కార్యకర్తల మీద పోకూడదు, అలాగే ఇసుక కూడా రీచ్లు తప్ప వేరే ఎక్కడ తీయకూడదు మీరు, ఇలా సైంటిఫిక్గా ఒక చట్ట ప్రకారం నడుచుకోవాలి తప్పితే తెలుగుదేశం కార్యకర్తలు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదని. కాబట్టి తద్వారా సమాజం యొక్క శ్రేయస్ దృష్ట్యా ఇవన్నీ కూడా సక్రమంగా జరిగితే మీకు ఈ ఈజీ మనీతో వచ్చే డబ్బుతో ఈరోజు గంజాయి తాగుతున్నారు, హీరాయిన్, కొకైన్ లాంటివి కూడా మన పట్టణాలకు వచ్చేసాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివి కాకుండా సమాజం సమాజం ఉండాలా, చదువుకున్నవాడు ఎంప్లాయ్మెంట్కి పోవాలా, ఉద్యోగం చేసుకోవాలా, తల్లిదండ్రులు కాపాడుకునే ఉద్దేశంతోనే ఈరోజు అన్ని విధాలా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. మీకు అందరికీ కూడా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా వస్తాయి, ఉద్యోగాలు కల్పించబడతాయి. మీకు IT పార్కులు కూడా chittoor జిల్లాలో అలాగే తిరుపతి జిల్లాలో కూడా IT పార్కులు నెలకొల్పుతారు, ఉద్యోగాలు కూడా బాగుంటాయి. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. అలాగే మా నాయకుడు నారా చంద్రబాబు నాయకుడు నాయుడు, అలాగే యువ నాయకుడు మా లోకేష్ గారి సిద్ధాంతం కూడా అదే. ప్రజలను కాపాడుకోవాలా, సమాజాన్ని కాపాడుకోవాలా, సమాజమే దేవాలయం అని చెప్పిన పెద్ద ఆయన ఆశయాన్ని నిలబెట్టాలనేదే పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి చెప్పని ఈరోజు మేనిఫెస్టోలో మేము చెప్పలేదు ఇది రెండు సెంట్లు మూడు సెంట్లు ఇస్తామనేది కూడా, కానీ దాన్ని కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ప్రజలు గమనించాలా, వాళ్ళు ఎంతసేపు ఎదురుదాడి దిగుతున్నారు, అప్పుడే మర్డర్లు జరిగిపోయినాయి, దాడులు చేసినారు, ఇంకోటి చేసింది. ఈ ఎదురు దాడినంతా కూడా ప్రజలు గుర్తించాలా. వాళ్ళు చెప్పేదాన్ని రోజు కుక్కను గాడిద గాడిద అని చెప్తే గాడిద అయిపోయినట్టు కాకుండా ప్రజలందరూ కూడా గుర్తించాలా, ఎవరు ఎలాంటి వాళ్ళు కూడా తెలుసుకోవాలా. దీనివల్లే సొసైటీ కూడా ఒక పద్ధతిలో నడుస్తుందని తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రెండు నెలల్లో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వివిధ శాఖలను సమీక్షిస్తూ ఆయా శాఖలలో జరిగినటువంటి అవకతవకలను కానీ వాస్తవ పరిస్థితులను కూడా అంచనా చేసుకొని గత ఐదు సంవత్సరాలు జరిగిన పొరపాట్లన్నీ కూడా ఏ విధంగా సరిదిద్దాలో కూడా ఆలోచన చేసుకుంటూ, ఇంకో పక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా అంచనా వేసుకుంటూ పోతుంటే, మరి ఇప్పటికీ అందిన సమాచారం ప్రకారం పది లక్షల పైగా కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు బకాయిలు ఉన్నాయి. అయినా కూడా వీటన్నీ కూడా చక్కదిద్దుకుంటూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు చేపడుతున్నారు. మరి ఈ మధ్య వైకాపా నాయకులంతా కూడా హామీలు ఎగ్గొట్టడం కోసం అప్పులున్నాయని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారని చెప్పారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకా కూడా లోతుగా పరిశీలిస్తే మరిన్ని బకాయిలు తెలియ అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా కూడా రాష్ట్రంలో సంపద సృష్టిస్తూ కేంద్రం సహకారం తీసుకొని super six పథకాలన్నీ కూడా అమలు చేయడం జరుగుతుంది. అందులో ఇప్పటికే కూడా ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసిన కొన్ని చర్యలు చేపట్టారు. అందులో ముఖ్యంగా పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. భూబకాసు చట్టమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. ఈ ఆగస్టు పదహైదు నుంచి కూడా అన్నా క్యాంటీన్ కూడా తిరిగి పునరుద్ధరిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గృహ నిర్మాణ శాఖను సమీక్షించినప్పుడు ఒక సాహస ప్రతిభ నిర్ణయం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు. మరి గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు మూడు సెంట్ల ఇంటి జాగాని ఇవ్వడం, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇవ్వడంతో పాటు ప్రధానమంత్రి గృహ నిర్మాణ పథకాన్ని కూడా అటాచ్ చేసుకుంటూ నాలుగు లక్షల రూపాయలతో ఇల్లు కట్టివ్వాలని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి పేదలు చాలా సంతోషపడుతున్నారు. ఇది ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. అదేవిధంగా తొందరలోనే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తారు. అన్ని హామీలు కూడా అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనిపైన ఎలాంటి విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు వైకాపా నాయకులు కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి తట్టుకోలేకుండా ఆ యొక్క కార్యక్రమాల ఫలితాలు ప్రజలకు వెళ్లకుండా అడ్డుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మధ్య విజయసాయి రెడ్డి గారు అయితే మరీ ఘోరంగా తప్పులు చెప్తున్నారు, అబద్ధాలు దుష్ప్రచారం చేస్తున్నాడు. కుల వైషమ్యాన్ని రెచ్చగొట్టే విధంగా తప్పుడు సమాచారాన్ని ప్రజల ముందు పెడుతున్నాడు. దీన్ని మేము ఒకటే కోరుకున్నాం, ప్రజలంతా కూడా అప్రమత్తం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వైకాపా ప్రభుత్వం అబద్ధ ప్రచారాలకు, అసత్య ఆరోపణలకు, శవ రాజకీయాలకు పాల్పడేటువంటి పార్టీ అది. ఏదో విధంగా ప్రజలను రెచ్చగొట్టి మభ్యపెట్టి కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకోవాలని తమ్ముతో ఉన్నారు కాబట్టి దాని ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. మా నాయకుడు కూడా మాకందరూ ఒకటే చెప్తున్నాడు, ఎవరు కూడా ఖర్చు సాధింపులు పోవద్దండి, సమయం పాటించండి, ఏదేమైనా కూడా చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలి తప్ప మరి చట్టాన్ని చేతులకు తీసుకోవద్దండి. ఆ విధంగా చట్టాన్ని చేతులకు తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వారైనా కూడా చర్యలు తప్పు అని చెప్పి ఒక స్పష్టమైన సంకేతాలు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఒక సందేశం ఇచ్చాడని మేము ప్రశ్నిస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం కానీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం కానీ పార్టీ ఎప్పుడు కూడా హింసను ప్రోత్సహించదు, అదేవిధంగా ఖర్చు సాధింపు చర్యలు ప్రోత్సహించదని తెలియజేసుకుంటున్నాం.
మీడియా సోదరులకు నాకు నమస్కారాలు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మరియు ఉమ్మడి జనసేన బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో నందు ఏ పథకాలు పెట్టారో ఆ పథకాలని దశల వారీగా ఒకటోటి ప్రతి నెల రిలీజ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఇంట్లో ఎంతమంది మహిళలకు ఉంటే కూడా పింఛను ఇస్తామనేసి తప్పుడు ఎన్నికల వాగ్దానం చేసినారు. ఇప్పుడు ఒకరికే ఇస్తామని చేసి తప్పుడు ప్రచారం కూడా పత్రికా రూపంలో కూడా వచ్చింది. దీనికి నారా లోకేష్ గారు అసెంబ్లీలో మేము వాగ్దానం ఏం చేశామో ప్రతి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే కూడా నెలకు వెయ్యి ఐదు వందల రూపాయలు వాళ్ళకి చేరుస్తామని హామీ ఇచ్చినారు. దీన్ని ప్రతిపక్షం ఒక తప్పుడు ఆరోపణలతో కొంతమందిని పెట్టుకుని అసత్య ప్రచారాలు చేస్తూ ఉంది. అదేవిధంగా పత్రికా విలేకరులు కూడా ఒకటిన్నర సెంటు భూమి ఇచ్చి వాళ్ళ ఇండ్లు కొట్టే స్తోమత లేకుండా వాళ్ళు ఇండ్లు నిర్మాణం చేసేదానికి కూడా లేదు. అదేవిధంగా గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇచ్చిన ఇండ్లు కూడా నిర్మించుకోకుండా ఖాళీగా ఉన్నారు. ఇప్పుడు ఈ ఉమ్మడి జ- జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన దాకా పత్రికా సోదరులకంతా కూడా వాళ్ళకి భూమి తక్కువ ధరలకు ఇచ్చి మేము ఇల్లు స్థలాన్ని నిర్మిస్తామని చెప్పినారు. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబానికి కూడా తక్కువ ధరలకు భూమి ఇచ్చి వాళ్ళకి ఇల్లు సదుపాయం కల్పిస్తామని చెప్పినారు. దీనికి మేము ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నాం.